నీ జన్మలో ఒక దేశానికి వెళ్ళావా? ఒక ఫ్యాక్టరీ తెచ్చావా? నీ జన్మలో చేతగాని దద్దమ్మ నువ్వా మా మా బాలకృష్ణ విమర్శించేది? నువ్వా మా బాలకృష్ణని మాట్లాడేది? నీకు అర్హత ఉందా? ముందు నీ మానసిక పరిస్థితి నువ్వు నువ్వు పరీక్షించుకో. ఎవరి మాటనో ఛీ, నువ్వు కూడా బాలకృష్ణ విమర్శిస్తావు. నిన్ను నీకు ఏ పేరు పెట్టాలో హిస్టరీలో లేదు. మీ నాన్నను అడ్డం పెట్టుకొని లక్ష కోట్లు సంపాదించినటువంటి నీచుడు నువ్వు. మరి అసెంబ్లీలో, ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలో బూతులు తిట్టించినటువంటి ఘనత నీదే. చంద్రబాబు ఒక దేవుడు లాంటి కుటుంబం, ఎన్టీ రామారావు బిడ్డని, ఆడబిడ్డని అవమానించినటువంటి అసెంబ్లీ నీది. ముందు నీ మానసిక పరిస్థితి నువ్వు తెలుసుకో. మరి భారతదేశంలో ప్రతి ఒక్కరూ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు ఈ భారతదేశంలో తెలుగు వారందరూ కూడా సైకో నిజ జగన్. గూగుల్లో కొడితే సైకో ఎవరంటే జగన్ రెడ్డి అని వస్తుంది. నీకు ప్రజలు పెట్టిన పేరు అది, మేము పెట్టింది కాదు. ప్రజావేదిక అనే పేరు ప్రజల కోసం పెట్టిన వేదిక. నువ్వు వచ్చిన వారానికే కూల్చావంటే నీ మానసిక పరిస్థితి ఎలా ఉందో ముందు నువ్వు తెలుసుకో. మా బాలకృష్ణ విమర్శించేది కాదు. ఆయన అనుకుంటే ఆయన అనుకుంటే ఆయనకుండే లక్షలాది మంది అభిమానులు ఉమ్ము వస్తాయి, ఉమ్ములో కొట్టుకుపోతావు జగన్, ఆ ఉమ్ములో కొట్టుకుపోతావు సైకో జగన్, గుర్తు పెట్టుకో. అంతేగాని చేతగాని దద్దమ్మ, భయపడే దద్దమ్మ. ప్రజలు నీకు పదకొండు సీట్లు ఇచ్చారు. అసెంబ్లీకి పోయి మాట్లాడాలి. అసెంబ్లీ పోయి భయపడి దాక్కొని చేతగాని దద్దమ్మ మా బాలకృష్ణని తిడతావా? మా బాలకృష్ణ తిట్టే అర్హత నీకుందా అని అడుగుతున్నా. నీ బతుకంతా దోచుకోవడం, దాచుకోవడం, తినుకోవడం. నీకు నీ మంత్రులు అదొక మంత్రి వరకు, గతంలో నువ్వు ఒక మంత్రి ముఖ్యమంత్రి. చీ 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 అసహ్యంగా ఉంది. భారతదేశంలో చిత్రపటంలో రాజధాని లేని రాష్ట్రం ఎక్కడ ఉందంటే ఆంధ్ర రాష్ట్రం నీ ప్రభుత్వంలో. మరి ఎట్ట పరిపాలించావాయా? ఈరోజు బ్రహ్మాండంగా చేస్తుంటే చంద్రబాబు విమర్శిస్తా. మా బాలకృష్ణ ఏం మాట్లాడాడు? ఒక్కసారి ఆ వీడియో తెప్పించుకొని చూడు, సైకో జగన్ తెప్పించుకొని చూడు. ముందు నీ మానసిక పరిస్థితి నువ్వు పరీక్షించుకో. నీ బతుక్కి బాలకృష్ణ తిట్టే అర్హత ఉందని అడుగుతున్నా. జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు. బాలకృష్ణ గురించి మాట్లాడే ముందు ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు? బాలకృష్ణ అంటే దైవ సమానుడు. సిగ్గు లేకుండా ఆయన అభిమాని చెప్పుకొని సిగ్గు లేదా నీకు అడుగుతున్నా. ఏ రోజు కూడా ఇంత అవినీతి చూపించు మా బాలకృష్ణ మీద. నీ బతికే అవినీతి, నీ బతికే హత్యా రాజకీయాలు, నీ బతికే బూతులు, నీ బతికే స్వార్థం. అటువంటి బతుకు నీ బతుకు. మా బాలకృష్ణ విమర్శిస్తావా అని అడుగుతున్నా. తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో అభివృద్ధి చేస్తుంది. నువ్వు సర్వనాశనం చేసే రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తున్నాడు, వాళ్ళని విమర్శిస్తావా? లోకేష్ బాబు వివిధ దేశాలు జరుగుతున్న పరిశ్రమల కోసం, ఉద్యోగం కోసం వాళ్ళని విమర్శిస్తావా? నీ పనికి మాట ముందు నీ మానసిక పరిస్థితి నువ్వు తెలుసుకో. బాలకృష్ణ జోరుకు మరొక్కసారి వస్తే నాలుగు కోస్తామని హెచ్చరిస్తున్నా.